నమస్తే, Bhanu talks కి స్వాగతం. ఈరోజు NIA, National Investigation Agency ప్రత్యేక కోర్టు 2008 నాసిక్ సమీపంలోని మాలేగావ్ పట్టణంలో జరిగిన ఒక బాంబు పేలుడుకు సంబంధించిన కేసులో తీర్పు వెలువరించింది. ఈ తీర్పులో మాజీ ఎంపీ సాధ్వి ప్రజ్ఞా సింగ్ ఠాకూర్ గారు, అదేవిధంగా Army Intelligence Officer Colonel Srikanth Purohit గారు, మరికొంతమంది నిర్దోషులని కోర్టు ఈరోజు తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ రోజు మాలేగాంలో జరిగిన ఒక పేలుడులో ఆరుగురు వ్యక్తులు చనిపోవడం జరిగింది. అయితే ఈ పేలుళ్ళ వెనకాల కాషాయ తీవ్రవాదం ఉంది అని చెప్పి అప్పటి హోంమంత్రులుగా పనిచేసిన యూపీఏ ప్రభుత్వానికి సంబంధించి కాంగ్రెస్ నాయకులు సుశీల్ కుమార్ షిండే కానీ, చిదంబరం కానీ ఒక కొత్త పదాన్ని సమాజంలోకి తీసుకురావడం జరిగింది. దీని ద్వారా హిందూ టెర్రరిజం, కాషాయ టెర్రరిజం. వాళ్ళు మొదటగా అన్నది సఫ్రన్ టెర్రరిజం అని, అంటే కాషాయ తీవ్రవాదం, టెర్రరిజం, వీళ్ళు బాంబులు పేలుస్తున్నారు దేశంలో అని చెప్పి ఒక అబద్ధపు ప్రచారాన్ని సమాజంలోకి తీసుకొచ్చి అంతర్జాతీయంగా కాషాయాన్ని, హిందుత్వాన్ని టార్గెట్ చేసే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజు పన్నాగాలు పన్నింది. దానికోసం దాంట్లో బలి పశువుగా Army Intelligence Officer Colonel Srikanth పురోహిత్ను బలి ఇవ్వడం, ఎన్నో ఏళ్ల పాటు ఆయనని జైల్లో ఉంచి నరకయాతన ఇవ్వడం, అదేవిధంగా సాధ్వి ప్రజ్ఞాసింగ్ ఠాకూర్ గారిని మహిళా సాధ్వి అని చూడకుండా ఆమెను కూడా చిత్రహింసలకు గురిచేసింది ఈ ప్రభుత్వం. ఈరోజు వాళ్ళంతా కూడా ఈ కేసులో నిర్దోషులుగా తీర్పు రావడం జరిగింది. ఈరోజు ఈ ప్రయత్నం కాంగ్రెస్ ఈరోజు కొత్తగా చేస్తున్నది కాదు. ఇది గాంధీ హత్య నుంచి కాంగ్రెస్ ఈ ప్రయత్నం మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంది. ఎంతసేపు హిందుత్వాన్ని టార్గెట్ చేసి హిందుత్వమే అసలైన తీవ్రవాదం, హిందూ సమాజంలోనే అసలైన హింస ఉంది అన్నట్టుగా ఇష్టం వచ్చినట్టుగా అంతర్జాతీయ వేదికలపైన రాహుల్ గాంధీ మాట్లాడడం కానీ, ఇప్పటివరకు ఇతర కాంగ్రెస్ నాయకులు మాట్లాడడం కానీ మనం చూస్తూనే ఉన్నాం. ప్రత్యక్షంగా వీళ్ళు 2008 ఆ ప్రాంతంలో ఈ మాలేగాం బాంబు పేలులను అడ్డం పెట్టుకొని ఒక పెద్ద కుట్రకు తెరలేపారు. ఆ తర్వాత వీళ్ళు ఎంతకు బరితెగించారంటే ముంబై అటాక్లలో కూడా అజ్మల్ కసబు చేతికి దారం ఉంది ఒక హిందువులాగా అని చెప్పి కూడా వీళ్ళు మాట్లాడి దాన్ని కూడా హైలైట్ చేయడం జరిగింది. వాళ్ళు తీవ్రవాదులు మనుషుల్లో ఇక్కడ కలిసిపోవడానికి కొంత వేషధారణ వేసుకొని వచ్చారు వాళ్ళు. అంతేగాని వాడు తాడు కట్టుకున్నంత మాత్రాన, కాశీ తాడు కట్టుకున్నంత మాత్రాన వాడు హిందూ కాదు కదా. వాడు పుట్టింది పాకిస్తాను, పెరిగింది పాకిస్తాను, వాడు తీవ్రవాదిగా తయారైంది అక్కడ మదర్సాలో. వాడు ఇక్కడ హింస చేయడానికి వచ్చాడు అంతే. వాడు హింస చేయడానికి వచ్చినప్పుడు వాడు ఎంచుకున్న కొన్ని ఉపాయాల్లో అది ఒక భాగం. అంత మాత్రాన దాన్ని హైలైట్ చేస్తూ అసలు తీవ్రవాదం అంటేనే హిందుత్వం అనే విధంగా కాంగ్రెస్ తరచూ హిందుత్వంపై కుట్రలు చేయడం షరా మామూలే. మరి రాబోయే రోజుల్లో ఇంకా హిందుత్వంపై కాంగ్రెస్ చేసే కుట్రలను హిందూ సమాజం ఏ విధంగా ఎదుర్కొంటుందో చూద్దాం. మొత్తానికైతే ఈ మాలేగావ్ బ్లాస్ట్ కేసులో ఎంతోమంది నిర్దోషులు ఈరోజు కోర్టు తీర్పు ద్వారా తాము తప్పు చేయలేదని సమాజానికి ఒక మంచి సందేశం ఇవ్వడం జరిగింది. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.